ఏం చూస్తున్నావు? కొడతావా?
చంపేస్తే ఎట్టుంటుందా అని చూస్తున్నా. ఓ ఓ ఓ ఓ ఓ
బాబు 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 బాబు, ఇటు ఇటు.
కాగితాలుగా తెచ్చింది, పెన్ని పెట్టేసిపోతా.
చదువుకుని పెట్టండి సార్, ఎందుకైనా మంచిది. నిన్ను చంపేడు అసలు. అరే ఏముంటాయి బాబు అంత గొప్ప మునిగిపోయేవి?
స్ట్రైట్గానే వస్తుంది.
ఆ? వారసత్వం అడగకూడదు, మీకు అవసరం లేదు. ఇంటి పేరు వాడుకోకూడదు, మీ నాన్నగారి తన పేరు ఉండనే ఉంది. ఇన్ షార్ట్ వాళ్ళతో అసలు సంబంధమే లేదు. ఇన్నేళ్ళు మాత్రం ఉండేడిసిందా అంటే దానికి సంతకం.
మొగుడు వద్దనుకుంటే విడాకులు, కొడుకు వద్దనుకుంటే ఏమనాలి? పేరేమన్నా ఆలోచించారా? ఉంటే ఆవిడ వచ్చి చెప్పమను. ఒకటేంటి వందెడతా.
ఇంకా ఏంటి? కావాలంటే టీవీలో వచ్చినప్పుడు చూసుకోమని చెప్పు. వాడికి అమ్మ లేదు, కొత్తగా రాదు. వెళ్ళి చెప్పు.
వినకపోతే
మళ్ళీ ఆపిస్తాను.
విధ్వంసం విధ్వంసం చేసేస్తా. డాకి ఒత్తు గట్టిగా పెట్టి చెప్పు.
మన ఒత్తులు అవి పెడితే వాడు సంతకం పెట్టడేమో సార్. ఆహా, అంటే మీరే పిలిచి మీరే రెచ్చగొట్టడం ఎందుకు అని.
అవసరం మనదని తెలిస్తే మీదెక్కేస్తాడు పని.
ఇది ఎక్కువ వచ్చినా కానీ వైలేషన్ వస్తుంది.
వాడిని దూరంగా ఉంచే పని చేయించాలి.
మరి వైలేషన్ వస్తుంది ఎక్కువ కూడా డ్యాన్స్ బాగుంది.
మనం ఓటు అడిగేటప్పుడు గుడిసెల్లో కూడా వెళ్తాం, కానీ నెక్కాక ఓటేసిన వాడిని ఇంట్లో రాణిస్తావా ఏంటి?
పెట్టమని చెప్తున్నాను ఆయన అదే.
వీడు కూడా అంతే. వాడు అమ్మని చూస్తానేమో కలుస్తానేమో అన్న భ్రమలో ఉన్నప్పుడే పని చేయించాలి. వెళ్ళి
ఇది ఓట్ మ్యాటర్ సార్.
దానికి ముందు చెప్పింది.